రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ హరీష్. ఈరోజు చూడండి, ఒక ఎకరంలో సాగు చేసినాడు. ఇదైతే సీడ్ అయితే బన్నీ అండి. దాదాపుగా స్టేకింగ్ విధానంలోనే ట్రై చేస్తున్నాడు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే దారాలు కట్టలేదు, కానీ స్టేకింగ్ బా కట్టెలన్నీ బాదినాడు. చూడండి ఎంత బాగుంది గ్రోతింగ్ అయితే. చూడండి, ఎవరైనా కానీ fungicide కానీ ఇన్సెక్ట్స్ కానీ వేరు వేరుగా స్ప్రే చేస్తుంటారు. అలా కాకుండా ఒకే దాంట్లో Insecticide fungicide అంటే కీటకనాశిని మరియు శిలీంద్రనాశిని రెండు కలిపి ఒకే స్ప్రేయింగ్ లో చేయాలంటే డిఫెండర్ అండి. ఇది బెస్ట్ ఆగ్రో సైన్స్ వారి కంపెనీ వారిదండి. దీన్ని ఒక స్ప్రే చేస్తే ట్రిప్స్, మైట్స్, దోమ, తెల్లదోమ, పచ్చదోమ మరియు ఏదైనా కీటకాలు ఉంటే కీటకాలు మరియు ఏదైనా మచ్చ కానీ ఇది అంత కంట్రోల్ అయ్యి గ్రోతింగ్ అయితే వచ్చేస్తుంది. ఇది అయితే వన్ గ్రామ్ అండి డోసేజ్ అయితే. దీన్ని స్ప్రే చేస్తే మొత్తం పురుగు, దోమ, ట్రిప్స్, మైట్స్ అన్ని పోయి గ్రోతింగ్ అయితే వచ్చేస్తుంది. ఇంకోటి అంటే మచ్చకు కూడా పనిచేస్తుంది. అడ్వాన్స్గా ఎవరైనా మచ్చ కొట్టుకోవాలన్నా కానీ ఓ మచ్చ దోమకు రెండిట్లకి వేరు వేరుగా కొట్టుకోవాలనే విధమైతే లేదండి, ఒకే దాంట్లో స్ప్రే చేయొచ్చు. చూడండి, ఇది డిఫెండర్ కంపెనీ దగ్గరకు ఈ ఈ మందు అయితే స్ప్రే చేస్తే మచ్చకి మరియు దోమకి, ట్రిప్స్కి అన్నిటికి పనిచేస్తుంది. ఇలాంటి మరిన్ని విషయాలను అయితే తెలుసుకునేందుకు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.